రాష్ట్రంలో సోషల్ మీడియా చెలరేగిపోతోంది. ఇష్టారాజ్యంగా పోస్టులు పెడుతున్నారు. రాజకీయ పార్టీల టీంలైతే కన్ను మిన్ను కానకుండా రాతలు రాస్తున్నాయనే ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. తాజాగా మంత్రి konda surekha సైతం ఈ సోషల్ మీడియా రాతలకు బలవ్వాల్సి వచ్చింది. ఆమెను కించపరుస్తూ కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. దీంతో మీడియా ముందుకొచ్చిన మంత్రి సురేఖ కన్నీటి పర్యంతమయ్యారు. మీ ఇంటి ఆడవాళ్లను ట్రోల్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
మనం అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. నా బాధ ఏంటంటే, ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు. ఒక మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఈరోజు కొంత గ్యాంగ్ను ఏర్పాటు చేసుకొని
నిజంగా ఆడవాళ్ల విషయంలో ఎవరు తప్పుగా వ్యవహరించినా ఖండించాల్సిందే. ఇంతవరకు బాగానే ఉంది, కానీ నిత్యం ప్రత్యర్థి పార్టీలోని మహిళలను సైతం కించపరుస్తూ పోస్టులు పెట్టే వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకుని ఈ అంశంపై మాట్లాడడమే అటు కాంగ్రెస్ పార్టీలో ఇటు బయట కూడా చర్చనీయాంశంగా మారింది. మంత్రి konda surekha media సమావేశంలో Congress party media incharge Sama Rammohan Reddy కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన వ్యవహారంపైనే ఇంటా బయట చర్చ జరుగుతోంది. హస్తం పార్టీలో ఉన్నవాళ్లు కూడా ఇదేం విడ్డూరమని ముక్కున వేలేసుకుంటున్నారు. వేరే పార్టీ మహిళలపై అసభ్య రాతలు, సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు, కామెంట్లు పెట్టే వ్యక్తిని పక్కన ఎందుకు కూర్చోబెట్టుకున్నారని కాంగ్రెస్లోని ఓ వర్గం పరేషాన్ అవుతోందట. మంత్రి విషయంలో జరిగింది నూటికి నూరు పాళ్లు తప్పే. కానీ అదే తప్పు చేస్తున్న వ్యక్తిని పక్కన పెట్టుకుని అదే అంశం గురించి మీడియాతో మాట్లాడడం ఏంటని అంతా కళ్లు తేలేశారట. కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ విషయంలోనూ కోర్టు తీర్పును తప్పుపట్టేలా ఆయన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని తెలుస్తోంది. లిక్కర్ పాలసీ కేసు తెరపైకొచ్చినప్పటి నుంచి బెయిల్ వరకు కవితను కించపరిచేలా అనేక పోస్టులు పెట్టారని ఇటు బీఆర్ఎస్ వాళ్లు, అటు హస్తం పార్టీలో ఉన్న కొందరు చెబుతున్నారు. సోషల్ మీడియాలో కూడా కాంగ్రెస్ను ఎవరైనా విమర్శిస్తే మహిళలు, పురుషులు అని చూడకుండా ఆయన తనదైన మోటు భాషలో కౌంటర్లు ఇస్తారనే పేరు కూడా ఉంది. అలాంటి వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకుని మంత్రి konda surekha మాట్లాడడంపై కాంగ్రెస్లోని ఓ వర్గం అస్సలు జీర్ణించుకోలేకపోతుందట. పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసే వాళ్లకు ప్రాధాన్యత లేదుగాని ఇలా ఇష్టారీతిగా పోస్టులు పెట్టేవాళ్లకు, మహిళలను కించపరిచే వాళ్లకు మాత్రం ప్రాధాన్యత ఇస్తున్నారంటూ ఆవేదన చెందుతున్నారని సమాచారం. మహిళలకు అవమానం జరిగితే ఆ ప్రెస్ మీట్లో సామా రామ్మోహన్ రెడ్డి, అనిల్ కుమార్ ను ఎందుకు కూర్చోబెట్టాల్సి వచ్చిందని ప్రశ్నిస్తున్నారు. పార్టీ ప్రస్తుతం ప్రభుత్వంలో ఉండడంతో బహిరంగంగా తమ ఆవేదనను కూడా చెప్పుకోలేకపోతున్నామని కొందరు లీడర్లు చాలా బాధపడుతున్నారు. చిల్లర మల్లర వేషాలు వేసే వాళ్లకే పార్టీలో పెద్దపీట వేస్తున్నారంటూ మదనపడుతున్నారు.